Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
జల్సాలకు అలవాటు పడి సులువుగా డబ్బు సంపాదించాలనే నెపంతో ద్విచక్ర వాహనాలను చోరీ చేస్తున్న ఓ వ్యక్తిని jangareddygudem పోలీసులు అరెస్ట్ చేశారు. అతని వద్ద నుంచి సుమారు పది లక్షల రూపాయల విలువ గల ఇరవై మూడు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. jangareddygudem పట్టణంలోని సర్కిల్ పోలీస్ కార్యాలయం వద్ద జరిగిన మీడియా సమావేశంలో ఈ కేసు వివరాలను డీఎస్పీ యు రవిచంద్ర వెల్లడించారు. గోపాలపురం మండలం కరిచర్లగూడెం గ్రామానికి చెందిన పల్లంటి శ్రీనివాస్ అనే వ్యక్తి జల్సాలకు అలవాటు పడి గత కొంతకాలంగా ద్విచక్ర వాహనాలను చోరీ చేస్తున్నాడు. అయితే అంతేకాకుండా చోరీ చేసిన వాహనాలను రహస్య ప్రదేశంలో భద్రపరుస్తున్నాడు. అతను పట్టణంలో అనుమానాస్పదంగా సంచరించడంతో పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేశారు. ఈ విచారణలో అతను ఒక పాత నేరస్తుడని, ద్విచక్ర వాహనాలను చోరీ చేస్తున్నాడని బయటపడింది. దీంతో ఇతనిని అరెస్ట్ చేసి చోరీ చేసి రహస్య ప్రదేశంలో భద్రపరిచిన ఇరవై మూడు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ రవిచంద్ర తెలిపారు. ద్విచక్ర వాహనదారులు వారి వాహనాలు నిలుపుదల చేసే సమయంలో తగు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ఈ సమావేశంలో C I V Krishnababu, S I Sheikh Jabir, ఏఎస్ఐలు N V Sampath Kumar, N Rajendra Prasad, కానిస్టేబుళ్లు K Satyanarayana, Rajasekhar తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు jangareddygudemలో ప్రజల యొక్క విలువైనటువంటి మోటార్ సైకిల్ను దొంగతనాలు చేస్తూ జల్సాలకు అలవాటు పడినటువంటి శ్రీనివాస్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. పల్లంటి శ్రీనివాస్, నేటివ్ ఆఫ్ కంచర్లగూడెం. ఇతను గత కొంతకాలం నుంచి కూడా jangareddygudemలో ఉంటూ ఈ పట్టణంలో యజమాని చూడకుండా పక్కన పార్క్ చేసుకున్నటువంటి బళ్ళు ఎవరు లేని సమయంలో చూసి దొంగతనం చేస్తా ఉన్నాడు. ఈరోజు ఇతన్ని అరెస్ట్ చేసి ఇతని వద్ద నుంచి ఇక్కడ దొంగతనం చేసినటువంటి ఇరవై ఐదు మోటార్ సైకిళ్ళు అలాగే స్కూటీలు ఇవి కూడా రికవరీ చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏమిటంటే, వాహనాలని సరైన జాగ్రత్తలు పాటించి ఇంట్లో ఉంచుకోవాలా. ఇంటి బయట పెట్టి, కాంపౌండ్ వాళ్ళు బయట పెట్టి రాత్రి ఇళ్లలో నిద్రపోతే ఇలాంటి వాళ్ళకి మనం అవకాశం కల్పించినట్టు అవుతుంది. కాబట్టి సరైన రక్షణ తీసుకొని మనం వాహనాలను పార్కింగ్ చేసుకోవాలి. అలాగే మరీ ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే, ప్రతి ఒక్క టూ వీలర్ వ్యక్తి కూడా హెల్మెట్ అనేది ప్రాణానికి మూలాధారం. మన ప్రాణం అన్నిటికంటే విలువైంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించి టూ వీలర్ మీద ట్రావెల్ చేయాలని చెప్పి కోరుకుంటాను. ఈ అన్ని వాహనాల యొక్క విలువ సుమారు పది లక్షల రూపాయల విలువైనటువంటి వాహనాలండి. గతంలో కూడా నేర చరిత్ర ఉందండి. గతంలో మనకి ఈ సత్తుపల్లి ఇటువైపు కూడా ఇతను నేరాలు చేస్తున్నాడు, అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి వచ్చి ఉన్నాడు. ఆ క్రమంలోనే ఇతన్ని పాత చరిత్ర కారణంగానే అతన్ని అదుపులోకి తీసుకొని విచారించి అతని దగ్గర నుంచి ఈ వాహనాలన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.